ఫిబ్రవరి పదిహేడు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది, నాలుగు వందల అరవైవ భాషణం. సూర్యోదయం కాబోతున్నది. అప్పుడు చంద్రుణ్ణి చూస్తూ భగవాన్ అన్నారు, చంద్రుణ్ణి చూడు, అలాగే ఆ పక్కనే ఉన్న మేఘాన్ని చూడు. వాని తేజస్సులో ఏ భేదమూ లేదు. చంద్రుడు మబ్బు తునకలాగే ఉన్నాడు. జ్ఞాని మనస్సు సూర్యోదయ తరుణంలో చంద్రుని వంటిది. అది అక్కడే ఉంటుంది, కానీ తనై ప్రకాశించదు.
రైట్, ఎంత చక్కటి బోధనన్నా. నాలుగు వందల అరవై భాషణములు ఇలా అంటున్నాడు భగవాన్. మీరు ఆకాశం వైపు ఎప్పుడైనా గమనించండి, సూర్యో సూర్యోదయ సమయంలో చంద్రుడు తన ప్రకాశాన్ని ఏమవుతారండి? కోల్పోతాడు. అప్పుడు చంద్రుడి యొక్క రూపం ఎలా ఉంటుందంటే, ఏదో ఒక మేఘపు తునక, ఒక చిన్న మేఘం తప్పిపోతే ఎలా ఉంటుందో, ఏనైనా విడిపడిపోతే, మేఘ సమూహం నుంచి ఒక చిన్న మేఘం విడిపడిపోతే ఎలా ఉంటుందో చంద్రుడు కూడా అంతే, తన యొక్క ప్రకాశాన్ని కోల్పోతాడు. ఇప్పుడు ఆ మేఘపు యొక్క తునకకు ఆ యొక్క చంద్రుడికి ఎటువంటి భేదం ఉండదు. అలా పక్కనే ఉన్న మేఘం కానీ ఆ పక్కనే ఉన్న చంద్రుడు కానీ ఎటువంటి భేదం లేదయా. చంద్రుడు కూడా మబ్బు తునకలాగానే ఉన్నాడు. జ్ఞాని మనస్సు కూడా అలానే ఉంటుంది. సాధారణంగా ప్రకాశిస్తున్న చంద్రుడితో పోలుస్తారు జ్ఞానిని, కానీ ఇక్కడ భగవాన్ రివర్స్లో పోల్చాడు. ఇది అద్భుతం. ప్రకాశిస్తున్నటువంటి చంద్రుడితోనో ప్రకాశిస్తున్న సూర్యుడితో పోలుస్తారు జ్ఞానిని. ఇక్కడ రమణులు ఏమీ లేని, ప్రకాశము లేని ఒక మామూలు మబ్బు తునకలాగా ఉన్నటువంటి చంద్రుడితో పోలుస్తున్నాడు. జ్ఞాని మనసు కూడా సూర్యోదయ సమయములో, సూర్యుడు ప్రకాశ వికసిస్తున్నటువంటి సమయములో చంద్రుడు ఏ విధంగా కళావిహీనుడై ఎటువంటి ప్రకాశాన్ని లేకుండా మబ్బులాగా ఉంటాడు. ఆయన కూడా, ఆయనలో ఏమి కాంతి ఉండదు, అవునా లేదా? అలా జ్ఞాని కూడా అలా నేను ప్రకాశిస్తున్నానని ఆడంబరంగా దగదగలాడేటువంటి పట్టు పీతాంబరాలు, పెద్ద పెద్ద మాలలు, ఏనైనా గజమాలలు ఒక పది మంది పట్టుకొచ్చి ఆయనకి వేస్తారు. ఆ వెనకాలండే కుర్చీ చాలా పెద్దదిగా ఉంటుంది అది, దాన్ని ఒక నలుగురు వచ్చి పట్టుకొచ్చేస్తుంటారు. ఏ గురువు గారు రా, మళ్ళీ ఆయన వస్తే ఇంకొక పది మంది ముందు నుండి తొలగండి తొలగండి తొలగండి, ఎవరు వస్తున్నారో పెద్ద ఆయన వస్తున్నారు, పీఠాధిపతి. <laughs> ఇవంతా ఆడంబరాలు. అవన్నీ మీరు కూడా వినాలి, మనం గ్రహించాలి. అలాంటివన్నీ అవసరం ఉండకూడదు. సర్వసాధారణంగా ఉండాలి. అందరూ సమానమే భగవంతుని సృష్టిలో, ఆయన దృష్టిలో. ఎవరికి ప్రత్యేకమంటూ ఎవరు ఏమి చేయరాదు. ముందు మూడు లేఖలు చదివాడు మన భాస్కర్, ఏనా అత్యద్భుతమైన లేఖలు అవి. ముందు వారంలో సాయంకాలం పూట చదివాడు.
రమణ భగవాన్లు కడిగేటువంటి నీళ్లు కానించి, ఆయన తిన్నటువంటి విస్తరాకులు కానించి ఎంత అద్భుతమైన లేఖలు. మళ్ళీ చదవాలి, మళ్ళీ చదవాలి అలాంటి లేఖలు అవి. భగవాన్ ఇలాంటి విషయాల్ని కత్తితో ఖడ్గిస్తాడు, ఆయన ఖండించేస్తాడు కదా, ప్రసక్తి లేదు. కాబట్టి జ్ఞాని అనుకున్నవాడు సాధారణంగా ఉంటాడు. నేలో నేనెంత, మీలో ఒకరినంతే, నాకు ప్రత్యేకత ఏంటి నాయనలారా, అలా వద్దు నాయన అంటాడు. అందరికి ఏం పెట్టారో నాకు కూడా అదే పెట్టండి రా నాయనలారా. జ్ఞాని నాలో ఏం ప్రత్యేకత లేదు నాన్న, లేదు, అందరం ఒకటే. నిజమే అది. అది ఏదో చెప్పుకోవడం కాదు, వాస్తవానికి అందరిలో ఉన్న పరమాత్మ ఒక్కడే. అయితే దాన్ని మనం మరిచాం. నేను ఎల్లయ్యా పుల్లయ్య అని అనుకుంటుంటాం, నేను పలానా పలానా అనుకుంటుంటావు. అది మరిచిపోతే లోపలుండే అంతరాత్మ ఒక్కటే, అదే జ్ఞానం, అదే జ్ఞానం. కాబట్టి అది అక్కడే ఉంటుంది, కానీ తనై ప్రకాశించదు. చంద్రుడు తనై ప్రకాశించదు, అవునా కదా? తనై ప్రకాశించదు చంద్రుడు. ఎందుకనగా తన యొక్క కాంతిని పోగొట్టుకుంటుంది. అలా జ్ఞాని కూడా తన అహంకారాన్ని పోగొట్టుకుని సూర్యోదయ సమయంలో చంద్రుడు ఏ విధంగా కళావిహీనుడై ఉన్నట్లుగా కనిపిస్తాడో జ్ఞాని కూడా తన అహంకారాన్ని పూర్తిగా విస్మరించి అలానే అలానే నేను కూడా ఈ క్రిమికీటకాదుల్లో నేనొకడిని అన్నటువంటి ఒక సామాన్యమైన భావన కలిగి ఉండుటే జ్ఞాని లక్షణం అని భగవాన్ రమణలో మనకు అత్యద్భుతమైనటువంటి విషయాన్ని సెలవిచ్చారు. హరి ఓం.